శ్రీచక్ర శుభ నివాస స్వామి జగమేలు చిద్విలాస.
జై శ్రీకృష్ణ. సత్య జ్యోతిష వాస్తు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు వీక్షకులకు శుభాశీస్సులు. ఏ ఇంట్లో అయితే తమ కుమారుడు లేక కుమార్తెకు వివాహం కావటం లేదని మానసిక ఆందోళన చెందుతున్నారో అటువంటి వారు స్త్రీ అయినా పురుషుడైనా సరే ప్రతి శుక్రవారం ఉదయం దగ్గరలోని ఏదేని అమ్మవారి మందిరము లేక ఆలయమునకు వెళ్ళి అక్కడ బెల్లపు ముద్దను ప్రమిదిగా చేసి, బెల్లాన్ని పొడి చేసుకుని కాస్త తడిపి ముద్ద చేసి ప్రమిదిగా చేసి దానిలో ఆవునేతితో దీపారాధన చేయాలి. ఆ విధంగా 11 లేక 21 శుక్రవారములు చేసిన ఎడల ఖచ్చితంగా ఆ కన్యకు లేక వరుణకు వివాహము నిర్ణయమై తీరగలదు. అదేవిధంగా శుక్రవారములలో దీపారాధన చేసిన పిమ్మట అక్కడ ఉన్న బ్రాహ్మణోత్తములకి తమకు తోచిన కానుకను పెట్టి అరటిపళ్ళు, వక్క, తమలపాకులతో కూడిన తాంబూలమును ఆ బ్రాహ్మణోత్తములకు ఇచ్చి వారి యొక్క ఆశీస్సులను కూడా పొంది తీరాలి. ఇలా 11 లేక 21 శుక్రవారములు చేసిన యెడల ఆ అమ్మవారి అనుగ్రహంతో ఖచ్చితంగా వివాహ నిర్ణయము జరిగి తీరగలదు. స్వస్తి. జై శ్రీకృష్ణ. ఇటువంటి మరిన్ని అద్భుతమైన పరిష్కారములకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మేము పెట్టే వీడియోలు మీకు వెంటనే చేరడానికి వీలుగా బెల్ సింబల్ను ప్రెస్ చేయండి. మీకేమైనా ధర్మ సందేహాలు ఉన్నట్లయితే స్క్రీన్పై కనబడుతున్న వాట్సాప్ నెంబర్కు మెసేజ్ చేసి సందేహ నివృత్తి చేసుకోండి.